Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండో వచనాన్ని చూసుకుందాం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. నిశ్చయముగా హండ్రెడ్ పర్సెంట్ నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవిస్తావు. నీవు చేసే ఉద్యోగంలో నుంచి వచ్చిన ఆ యొక్క కష్టం ద్వారా వచ్చిన ఆ యొక్క శాలరీ కావచ్చు, ఆ యొక్క డబ్బులు కావచ్చు, నీవు అనుభవిస్తావు. నీ కుటుంబం క్షేమంగా ఉంటుంది. నీ యొక్క వ్యాపారం ద్వారా నీకు అభివృద్ధి కలుగుతుంది. నీవు క్షేమాన్ని పొందుకుంటావు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కొంతమంది కష్టపడుతున్నారు కానీ వారు అనుభవించలేకపోతున్నారు. వచ్చిన డబ్బులన్నీ అప్పులకు వడ్డీలు కడుతున్నానండి, వచ్చిన డబ్బులన్నీ మెడిసిన్కి మందులకు ఖర్చులైపోతున్నాయండి, ఆరోగ్యం బాగాలేదండి, కుటుంబంలో గొడవలండి, కోర్టు కేసులకు డబ్బులు కడుతున్నానండి అని చెప్పేవారు ఉన్నారు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే, నీ కష్టాజీతమును ఆయన ఆశీర్వదిస్తే దానిని నీవు అనుభవిస్తావు. అనుభవించే విధంగా దేవుడు నీకు కృప చూపిస్తాడు. మరి నీవు నీ కష్టాజీతమును అనుభవించినట్లు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. కీర్తన గ్రంథము ఈ నూట ఇరవై ఎనిమిదో కీర్తన మొదటి వచనంలో చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. ఆమేన్, హల్లెలూయా. దేవుని యందు నీకు భయం ఉందా? దేవుని యందు నీకు భక్తి ఉందా? నీవు ప్రార్థన పరునిగా ఉన్నావా? దేవుని మందిరానికి వెళ్తున్నావా? నీకు మరి దేవుని యందు భయము భక్తి కలిగి ఉండి ఆయన త్రోవలో నువ్వు నడుచుకునే వ్యక్తిగా ఉన్నట్లయితే నీవు ధన్యుడవు. ఒక శ్రేష్టమైన ఆశీర్వాదం కూడా నీకు కలుగుతుంది. అదేంటంటే నీవు చేసే కష్టంలో, నువ్వు చేసే ఉద్యోగంలో, నువ్వు చేసే వ్యాపారంలో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు. దేవుని యందు భయభక్తులు లేకుండా నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు జీవిస్తూ, చెడు మార్గంలో జీవిస్తూ, లోకంతో పాపంతో స్నేహం చేస్తున్నట్లయితే ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరదు. నీవు దేవునితో సహవాసం చేస్తూ ప్రభులో ఉంటూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటాం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవిస్తావు. హల్లెలూయా. నీవు కష్టపడి పని చేయాలి. నీ చేతులతో కష్టపడి పని చేయాలి.
నీవు పట్టుదలతో ప్రార్థన చేయాలి. నీవు చేసే పనిని దేవుడు దీవిస్తాడు. కొంతమంది పని చేయకుండా దేవుడు ఏదో ఇచ్చేస్తాడు అని ఆశపడతా ఉన్నారు, అలా ఆలోచిస్తున్నారు. నీవు చేసే కష్టాన్నే దేవుడు దీవిస్తాడు. నీవు చేసే పనినే దేవుడు దీవిస్తాడు. శ్రద్ధ కలిగి నువ్వు పని చేయాలి. హల్లెలూయా. నువ్వు చేసే ఉద్యోగంలో కరెక్ట్గా పని చేయాలి. నువ్వు చేసే వ్యాపారము మరి కరెక్ట్గా చేయాలి, పట్టుదలతో చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి. అలాంటి వారిని దేవుడు దీవిస్తాడండి. సోమరిపోతులకు ఎలాంటి ఆశీర్వాదాలు రావు. సోమరిపోతు ఎలాంటి దీవెన పొందుకోడు. సోమరిపోతు ఆశపడతాడు, కానీ వానికి ఏది దొరకదని సామెతల గ్రంథం చెప్తుంది. సోమరిపోతు చీమల్ని చూసి నేర్చుకో, బుద్ధి తెచ్చుకో. సామెతల గ్రంథంలో రాయబడ్డట్లు చీమలు వేసవి కాలంలో అవి కూర్చుకుంటా ఉన్నాయి, అవి కష్టపడి పనిచేస్తా ఉన్నాయి. నీవు కూడా కష్టపడి పని చేయాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలి. అలాంటప్పుడే నీకు ఆశీర్వాదాలు వస్తాయండి. కష్టపడి పనిచేసినప్పుడే దీవెనలు వస్తాయి. నీవు దేవుని యందు భయభక్తులు కూడా కలిగి ఉండాలి. కొంతమంది కష్టపడి పనిచేస్తారు కానీ దేవునికి సమయం ఇవ్వరు, మందిరానికి వెళ్ళరు, ప్రార్థన చేయరు. వారు దేవుణ్ణి నిర్లక్ష్యం చేసినారు కాబట్టి వారి కష్టమంతా వృధా అయిపోతుంది. వారు ఏదో ఆశపడుతున్నారు కానీ జరగట్లేదు. దేవుని బిడ్డలారా, మరి నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, కష్టపడి పని కూడా చెయ్యి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి అయ్యా. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడానికి సహాయం చేయండి అయ్యా. నీ మార్గంలో నడుచుకోవాలి, నీ మందిరానికి వెళ్ళాలి, నీకు సాక్షిగా జీవించాలి అయ్యా. ఆ విధంగా వాళ్ళు జీవిస్తుండగా వారి యొక్క కష్టాజీతంను మీరు ఆశీర్వదించండి. వారు మరి సుఖముగా సంతోషంగా జీవించినట్లు వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించండి. ఉన్న అప్పుల బాధలను, ఇబ్బందులు అన్నిటినీ తొలగించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది.
లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.